ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ దోసకాయ పచ్చడి ఎలా పెట్టానో వీడియో చూపెడతా. ఇవి మేము రెండు చిన్న దోసకాయలు తెచ్చుకున్నాం. వీటిని పై పొట్టు తీయాలి. తీసి ఈ దోసకాయ రోటి పచ్చడి పై పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. ఇది ముందుగానే కడుక్కున్నాం. చిన్న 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 ముక్కలు కోసుకోవాలి. ఇవి పచ్చిమిరపకాయలు, ఇవి ఎండుమిర్చి, కొత్తిమీర, కళ్యామాకు, అర చెంచాడు ఇంగు, తగినంత ఉప్పు, ఎల్లిపాయలు, జీలకర్ర, పసుపు. ఇప్పుడు వీటిని పచ్చడి ఎలా తయారు చేయాలో మీకు వీడియో ద్వారా చూపిస్తా. ఈ మట్టి కంచుల్లో ముందుగానే ఒక 2 చెంచాల నూనె పోసుకున్నాం. అందులో పోపిత్తులు, ఈ జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, 2 చెంచాల నువ్వులు వేసి ఈ కోసిన దోసకాయ, బుడమకాయ, అంటే దోసకాయ అంటారు, బుడమకాయ అంటారు, ఇలా దొరగా గోలించుకోవాలి. ఈ మట్టి కంచులో గోలించుకుంటే చాలా మంచిగా రుచి వస్తాయి. ఇప్పుడు ఇవి గోలిన తర్వాత మనం గ్రైండర్ పట్టుకోవాలి. పసుపు వేసుకున్నాం, తగినంత ఉప్పు వేసుకున్నాం, ఎల్లిపాయలు వేసుకున్నాం, ఇగో చెంచాడు ఇంగు వేసుకున్నాం. ఇప్పుడు అన్నీ కలుపుకోవాలి మొత్తం. ఇవి మొత్తం ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి దించుకోవాలి. దించుకున్న తర్వాత ఈ రోట్లు వేసుకొని దంచుకోవాలి. దీన్ని రోటి పచ్చడి అంటారు. ఇవన్నీ గోలించుకొని రెడీ పెట్టుకున్నాం. ఇప్పుడు ఈ రోట్లు వేసుకొని కొంచెం కచ్చపిచ్చ దంచుకోవాలి. రోట్లు వేసుకున్నాం. ఇప్పుడు ఇలా రోట్లు వేసుకొని కచ్చపిచ్చ ఇలా దంచుకోవాలి. ఈ రోట్లు వేసుకొని దంచుకుంటే చాలా రుచి ఉంటుంది. పచ్చడ నూరుడు అయిపోయింది. రోట్లో నూరుకున్నాం కాబట్టి చాలా రుచిగా ఉంటుంది. ఇది ఒక చిన్న కటోరిలో పెట్టుకోవాలి. దోసకాయ పచ్చడి రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నం వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.